Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిష్యాల యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కుంభరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు మనం పరిశీలించినట్లయితే రాశిలోనే శనికుజుల సంచారం. ఇక ద్వితీయంలో రాహు, రవి, శుక్రుడు, వక్రించిన బుధుడు ఉన్నాడు. తృతీయంలో గురువు ఉన్నాడు. ఇక్కడ ఒక అదృష్టం ఏంటంటే గురుడు తను ఉన్న స్థానానికి చెడు చేసుకున్నప్పటికీ కూడా సూచే తను వీక్షించే స్థానాలైన ఏడో స్థానాన్ని, తొమ్మిదో స్థానాన్ని, లాభస్థానాన్ని చక్కగా చూసుకుంటాడు. ఆ స్థానాలకు సంబంధించి మంచి ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ నెలలో మీకు శని కుజులు రాశిలో ఉన్నారు. ఇక్కడ కుజుడు అంటే ఏంటంటే సైన్యాధ్యక్షుడు అనమాట. శని ఏమో టీచర్ అనమాట, మంచి టీచరు. కదలకుండా ప్రతిదీ కూడా పని అయిపోవాలి, ఏ ఏ టైంకి ఆ పని అయిపోవాలి. చాలా బాధ్యతలు ఉంటాయి అన్నమాట ఈ నెలలో. ప్రతి పని కూడా మీకు అప్పు చెప్తారు, ప్రతి పని మీద కూడా ఫోకస్ పెడతారు. కోపం, చిరాకు, అసహనం ఇవన్నిటితో నిండి ఉంటుంది అనమాట ఈ నెల. ఏ పని ఆ పని అవ్వకపోతే బాగా ఇసుకొచ్చేస్తుంది. ఎంతసేపు కూడా ప్రెజర్ ప్రెజర్ ప్రెజర్గా ఉంటుంది. ఓ ఓ తిరగడం లేవు. ఇక పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళు కానివ్వండి, వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఏదో అసలు పనులన్నీ కూడా ఒక్కసారిగా వచ్చేసినట్టుగా ఉంటాయి. చాలా చాలా బిజీగా ఉంటారు. మన పని అయ్యే వరకు అసలు నిద్ర పట్ట నిద్ర పట్టదనమాట. చాలా విచిత్రంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు బుధుడు వచ్చేసరికి ఎనిమిది ఐదు స్థానాల అధిపతి. పిల్లల విషయాలు పిల్లల విషయాల్లో కొంతవరకు ఓవర్గా అనమాట. వాళ్ళ చదువుల గురి గురించి కానివ్వండి, వాళ్ళు ఏదైనా చిన్న కింద పడినా లేకపోతే వాళ్ళ డ్రెస్సులు, వాళ్ళ విషయాలన్నింటిలో కూడా కొంచెం ఓవర్గా రియాక్ట్ అయిపోవడం, మీ ప్రవర్తన అనేది అందరికీ కూడా కొంత విచిత్రంగా ఉంటుందన్నమాట. మీరు ఎందుకు నవ్వుతున్నారో, ఎందుకు కోపడుతున్నారో, మీరు ఎందుకు అరుస్తున్నారో, ఎందుకు స్పీడ్గా వెళ్తున్నారో, ఎందుకు వస్తున్నారో ఎవ్వరికి అర్థం కాదు. ఏ నెలలో చూడని ప్రవర్తన ఈ నెలలో ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని చోట్ల గతంలో జరిగిన సంఘటనలకి మళ్ళీ వాళ్ళకి టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా వాళ్ళ మీద పగ తీర్చుకోవడానికి ప్రయత్నించడాలు ఉంటాయి. అలాగే కొన్ని ప్లాన్లు ఉంటాయి, కొన్ని ప్లాన్లు ఎగ్జిక్యూట్ చేస్తారు, కొన్ని వెనక్కి వస్తాయి, కొన్ని ముందుకు వెళ్తాయి. అయినా సరే తగ్గకుండా మళ్ళీ ప్లాన్లు వేస్తారు. మీరు అనుకున్న అనుకున్నట్లుగా జరగడానికి సాన దాన దండోపాయాలన్నింటినీ కూడా ఉపయోగిస్తారు ఈ నెలలో. ఇక రాహుతో శుక్రుడు కూడా ఉన్నాడు కాబట్టి ఓ పక్కన ఈ అఫైర్స్, సీక్రెట్ లవ్ అఫైర్స్ వీటి మీద కూడా కొంతవరకు ఇంట్రెస్ట్ ఉండడం, వాటికి సంబంధించిన విషయాలు కూడా కొంతవరకు తేల్చుకోవాల్సి రావడం, ఈ వీటితో పాటు ప్రొఫెషనల్ లైఫ్, పర్సనల్ లైఫ్ బాగా నలిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే గురుబలం లేకపోవడం వలన కొంతవరకు ఇదేంటి సరైన నిద్ర ఉండడం కానీ, సరిగ్గా కంఫర్ట్నెస్ కానీ, మనకి ఏసీ ఉంటుంది, ఏసీలో ఉండడం అంతా కూడా మనకి ఎంత డబ్బు ఉన్నా ఎంత హోదా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒకరి కింద పనిచేసే వ్యక్తిలానే జీవితం అనేది ఏప్రిల్ నెలలో కుంభరాశిలో జన్మించిన వారికి చాలా వరకు జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైతే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, శనిలో గురువు కానీ, శుక్రుడిలో శని కానీ, శనిలో శని కానీ, రాహులో కేతు కానీ, ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఎక్కువ శాతం బాగా ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళకి పనులు అవ్వక, ఏది ముందుకు వెళ్ళక, ఆ పనుల కోసం పదిసార్లు తిరగాల్సి రావడం, ఇక్కడ ఒకటి చెప్తాడు, అక్కడ ఒకటి చెప్తాడు, అక్కడ ఒకటి చెప్తాడు, వీళ్ళందరినీ సింక్రనైజ్ చేయడానికి చాలా ఇబ్బంది పడడం, వాళ్ళు అలా ఎందుకు మాట్లాడారో అర్థం కాక వాళ్ళ మీద అరవడం, వాళ్ళని సెట్ చేసుకురావడం, అంతా కూడా మన మీదే భారం ఉంది అన్నట్టుగా పరిస్థితులు నడిచే అవకాశం ఉంటుంది. ఇక పది మూడు స్థానాలకు సంబంధించిన కుజుడు శనితో కలిసి ఉండడం వలన తోబుట్టుల విషయంలో, ప్రాణ స్నేహితుల విషయంలో, బాగా ఇష్టమైన వాళ్ళ విషయంలో స్ట్రిక్ట్గా ఉంటారు. వాళ్ళందరూ కూడా కరెక్ట్గా ఉండాలని కోరుకుంటారు. వాళ్ళు ఏదైనా సరే మీకు చేయకపోయినా, వాళ్ళు ఏదైనా కరెక్ట్గా రెస్పాండ్ అవ్వకపోయినా, అనుకున్న టైంకి ఏదైనా జరగకపోయినా చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. కొంచెం ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు నెగిటివ్గా ఆలోచించే అవకాశం ఉంటుంది. ఇక శని మీకు పన్నెండు ఒకటి స్థానాధిపతి కాబట్టి పన్నెండు అనగానే ఖర్చులు, ఇది కూడా సీక్రెట్ అఫైర్స్, మనోవేద, నిద్ర లేకపోవడం ఇవన్నీ కూడా చూపిస్తున్నాయి. అలాగే మనకి dark side of the person, మీరు మీలో ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ ఇవన్నీ కూడా పన్నెండో స్థానం చూపిస్తుంది. కాబట్టి వీటికి సంబంధించిన శని రాశిలోనే కుజుడితో కలిసి ఉండడం వలన వీటి విషయంలో కూడా కొంతవరకు మీ డబ్బులు అయిపోవడం, ఆ పార్టీలు వీటిలన్నింటిని కూడా కంట్రోల్ చేయడం అనేది ఒకసారి అలవాటు చేస్తారు కదా, ఇప్పుడు కంట్రోల్ చేస్తున్నారు, మీరే అంతా కూడా నడిపిస్తున్నారు. ఈ కంట్రోలింగ్ అనేది మిగతా వాళ్ళకి పెద్దగా నచ్చకపోవడం, ఇలాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇక తన రాశిలోనే శని ఉండడం వలన శని ఎప్పుడు కూడా కుంభరాశి వారికి మేలే చేస్తాడు కాబట్టి శని వలన పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. శని చాలా వరకు మేలే చేస్తాడు. కొంతవరకు శని వలన పనుల్లో స్పీడ్ పెరుగుతుంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు కావడం, ఎవరికైతే బుద్ధి రావాలో వాళ్ళందరికీ ఆటోమేటిక్గా బుద్ధి రావడం, అలాంటివనేవి కొంచెం ఒక పది రోజుల తర్వాత అలా కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి కంగారు పడక్కర్లేదు. ఎవ్వరు ఏమన్నా సరే నేను మేము పని మీరు చేసుకోండి అని చెప్పక్కర్లేదు. ఈ శని కుజులు ఉన్నారంటేనే ఫస్ట్ మీ పని చేసుకుంటూ మీరే పోయి వెళ్ళిపోతూ ఉంటారు.
ఏదో అంటారు కదా, ఎండ వాన ఇలాంటి వాటికి దేనికి లెక్క చేయరు. లెక్క చేయకుండా ఏ టైంకి ఏ పనికి వెళ్ళాలి, ఏ టైంకి ఏది చేయాలి అంతా కూడా కరెక్ట్గా ఒక ఆర్డర్లో జరిగిపోవాలని కోరుకుంటారు. అలాగే చాలా వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ జర్నీలో కొంతవరకు మనసులో బాధ, ఏదో గతం తాలూకు గుర్తులు ఇవన్నీ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వీటిలన్నిటిని కూడా కొంతవరకు బ్యాలెన్స్ చేసుకుంటూ కుంభరాశి వారు ముందుకు వెళ్ళాలి. ఇక ఇక ఇవన్నీ ఒక పక్కన పెడితే గురుబలం ఉంది కాబట్టి సప్తమ స్థానం భార్య, మనకి ఇష్టమైన వాళ్ళు, వివాహం, వీటికి సంబంధించి పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. Gambling, share market, recovery of lost health, మనం పోగొట్టుకున్న డబ్బులు మళ్ళీ రికవరీ చేయడానికి చేసే ప్రయత్నాలు, ఇవన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బిజినెస్ పార్ట్నర్స్ మద్దతు బాగుంటుంది, వాళ్ళు కూడా చక్కటి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక భాగ్యస్థానం మీద కూడా గురువు దృష్టి ఉంది కాబట్టి గురువు వల్ల టైంకి టిఫిన్, భోజనం ఇలా అన్నమాట అవన్నీ కూడా అందే అవకాశం ఉంటుంది. అనుకున్న టైంకి అనుకున్నట్లుగానే కొన్ని కొన్ని జరగడం అనేది తృప్తినిచ్చే అవకాశం ఉంటుంది. ఇక లాభస్థానం మీద కూడా ఉంది కాబట్టి ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డివై డిజైర్స్ అంటే మనసులో ఉన్న కోరికలు కొన్ని ఆటోమేటిక్గా నెరవేరడం, అంటే అంటే అదేదో పెద్ద పెద్ద అని కాదు కానీ ఇలా జరిగితే బాగుండు అనుకున్నవన్నీ కూడా అలాగే జరగడం అనేది సంతోషాన్ని ఇస్తుంది. తోబుట్టు వాళ్ళ సపోర్ట్ అనేది చక్కగా ఉంటుంది. ఇన్వెస్ట్ చేసిన ప్రాపర్టీసు వల్ల ప్రాఫిట్స్, గెయిన్స్ పెరిగే అవకాశం ఉంటుంది. మీరు ఏమైనా పెట్టుబడులు పెడితే వాటిలో రిటర్న్స్ కూడా బాగుంటుంది, మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అవన్నీ చేతికి అందడానికి కొంతవరకు టైం పడుతుంది. అయితే కొద్ది రోజుల్లోనే అవన్నీ చేతికి అందుతాయి. కొద్ది రోజుల్లోనే చాలా వరకు మీరు ఫ్రీ అయిపోయే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే గతంలో జరిగిన సంఘటనలను ఎక్కువగా గుర్తు తెచ్చుకోవద్దు. గుర్తు తెచ్చుకుని వాటి గురించి ఎక్కువ ఆలోచించవద్దు. అలాగే కొన్ని పనులు దగ్గర దాకా వచ్చి అయిపోతాయి, ఖచ్చితంగా ఈ పని ఈ రోజు అయిపోతుంది అనుకున్నది సడన్గా ఆగిపోవడం అనేది అష్టమంలో కేతు ఉన్నప్పుడు కేతు ఉండడం వలన జరుగుతుంది. కాబట్టి ఇలా ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళు మళ్ళీ దాన్ని ట్రై చేయాలి. ఏ పనైనా ఐదారు సార్లు ట్రై చేస్తూ ఉండాలి. కేతు ఎప్పుడు కూడా ఏంటంటే దగ్గర దాకా వచ్చి మనకు సంతకం పెట్టేస్తారనుకునే టైంకి ఏదో పేపర్ ఎగిరిపోయినట్టు లేకపోతే పెన్ను పని చేయనట్టు జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటప్పుడు మళ్ళీ మళ్ళీ ట్రై చేయాల్సి తప్ప నిరాశ పడొద్దు. ఒకటికి నాలుగు సార్లు తిరగాల్సి వస్తుంది కాబట్టి మీరు తిరుగుతారు. శని కుజుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా తిరిగే అవకాశం ఉంటుంది. అలాగే తిరుగు తిరుగుతూ మీ పనులు మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. దేన్ని కూడా ఓవర్గా పట్టించుకోవద్దు. పిల్లల విషయాలు కావాలి కావచ్చు, లేకపోతే కుటుంబ విషయాలు కావచ్చు, పర్సనల్ లైఫ్కి సంబంధించి, వ్యాపారాలకు సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి ఏదైనా వస్తే మంచిది, రాకపోయినా మంచిది అన్న ధోరణిలో ముందుకు వెళ్లకుండా ఎక్కువగా వాటి గురించి తికమక పడడం, ఆలోచించడం అనేది ఈ నెలలో ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వాటికి దూరంగా ఉండి కొంచెం ప్రశాంతత అనేది ఖచ్చితంగా ఉండదు, కానీ ఉన్న దాంట్లో కొంతవరకు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే ఎక్కడైనా ఫ్రీ టైం దొరికితే రెస్ట్ తీసుకోవడానికి ప్రయత్నించండి. రెస్ట్ అనేది చాలా చాలా అవసరం అన్నమాట. ఆ రెస్ట్ లేకపోవడం వలన కొంతవరకు ఏదో ఒక ఇబ్బంది అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అందరికీ కాకపోయినా ఎవరికైతే షుగర్ ఉంటుందో వాళ్ళకి అప్ అండ్ డౌన్స్, బీపీ ఉంటుందో దానికి సంబంధించి అప్ అండ్ డౌన్స్ ఇలాంటివి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయాల్లో కూడా కొంత శ్రద్ధగా ఉండడం మంచిది. అలాగే కుటుంబ సభ్యుల హెల్త్ విషయాల్లో కూడా కొంత కేర్ తీసుకోవడం మంచిది. ముఖ్యంగా కుంభరాశి వారికి ఓవరాల్గా స్టామినాకు సంబంధించి అంటే ఈ తిరుగుడు, సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం, జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం, హెల్దీ లైఫ్ అనేది కొంచెం తగ్గడం వలన ఆరోగ్య సమస్యలు, స్టామినా తగ్గడం, అంతలాగా తిరగలేకపోవడం ఇవి కనిపిస్తున్నాయి. అందరికి కాకపోయినా ఎవరికైతే రవి నీచి పట్టి ఉంటాడో వాళ్ళకి ఆత్మశక్తి అనేది తగ్గుతుంది, వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మొత్తం మీద మీరు కేతువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకోవడం వలన అష్టమంలో కేతు ఉన్న ప్రభావం తగ్గుతుంది. ఖచ్చితంగా రోజుకు ఐదు వందల సార్లు కేతు యొక్క ధ్యాన శ్లోకాన్ని చదవండి. ఇలా చదవడం వలన ఏంటంటే కొంతవరకు మీరు సీక్రెట్గా చేసే పనులన్నింటిలో కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అవి ఖచ్చితంగా నెరవేరే అవకాశం ఉంటుంది. మీ ఇన్నర్ డిజైర్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కేతుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనే ఈ ధ్యాన శ్లోకాన్ని ఐదు వందల సార్లు, కుదరనోళ్ళు నూట ఎనిమిది సార్లు ఎంత బాగా చదివితే అంతటి చక్కటి ఫలితాలని కుంభరాశి వారు పొందే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.